గోదావరిఖని స్థానిక మార్కండేయ కాలనీలోని దుర్గానగర్ లేఅవుట్ కాలనీ అభివృద్ధి పనులలో భాగంగా నూతనంగా నిర్మించిన వినాయక మండపాన్ని రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ ఠాకూర్ సాంప్రదాయబద్ధంగా పూజ కార్యక్రమాలు నిర్వహించి శిలాఫలకం ఆవిష్కరించి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా colony residential flat and owners welfare association కార్యవర్గం మక్కన్ సింగ్, మనాలి రాజ్ ఠాకూర్ దంపతులను శాలువతో సత్కరించి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కాలనీవాసులు, మహిళలు పాల్గొన్నారు.
పద్మాసనే పద్మగౌర పద్మాక్షి పద్మసంభవే త్వం బ్రాహ్మయస్య పద్మాక్షిణ సౌఖ్యం లభామ్యహం అశ్వధాయై చ గోధాయై ధాన్యం అస్సస్పశుః పద్మాలయే పద్మపత్రాయతాక్షి గంగాధరాం త్వాం త్రైలోక్యవందతే సరసజాం వందే ముఖస్మిహితాం ప్రసన్నమమ సర్వదా పరాంకుశోపాశమపేతముద్రాం కరైర్వహంత్యం కమలాసనస్థాం పాదార్పదాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధో దేవస్సోమః చంద్రాం ప్రభాసాం.
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, దామోదరాయ నమః,
ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో ఉపసమవర్తతాది విశ్వమాజానమగ్రే.
ప్రారంభోత్సవం గత్వేన గణపతి పూజనం చ కరిష్యే. కిందికి వదలండి. కలశో దేవతా పూర్ణమాపూర్ణకలశమాదాయ తదేవ లగ్నం సుపై పూజయామి. కలశో దేవతా పూర్ణమః పాపాత్మ పాప్తమేవ లాహిమవిముచితం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప కళాంచ మంగళం చ సుమంగళం చ ఫలం చ మంత్రే మంత్రే రహస్యం చ శుక్ర సౌఖ్యం చ శని శాంతం చ రాహురాతిం చ యత్రాప్రబలం సాత్తు దుర్గానగర అభివృద్ధ్యర్థం అనేక మంగళాశాసన లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు.
పురుష శతేంద్రియ.
బాగా రైట్ రైట్ రావాల్సిందిగా, ఇనాగ్రేషన్ చేయవలసిందిగా, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించవలసిందిగా మనసారా కోరుతున్నాం. Thank you, thank you.
Pawan Makkan Singh గారు అండ్ వారి శ్రీమతి మనాలి గారు మనకు వచ్చేసినందుకు వారు ఇప్పుడు ప్రారంభం చేశారు. అదే.
కళాకారుడు వాడే ఉన్నాక అవరా.
అగో ఈ ఔరా పోరా ఇక్కడిది.
వాడు నా తమ్ముడేనే.
అవునా? నువ్వు అన్నిట్లుంటే ఎట్లా చంద్రబాబు?
ఆడు ఊరు దేశంలో ఊర్లో ఉన్నోనికి అందరు తెలుసు.
వాయిస్ కూడా ఇప్పుడే ఇవ్వమంటారా? మరి వచ్చినాక మీరు ఎమ్మెల్యే గారు రాగానే వెళ్ళిపోతారా?
ఎవరు?
ఉపాస్మహే ధనమగ్నధనం వాయుర్ధనం ధనమింద్రో బృహస్పతిర్వరుణం నమస్తుతే వైనతేయ సోమం పిబ సోమం ధారయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే పద్మాసమయి సన్నిధస్సువ యాసా పద్మాసనస్థ విపుల పద్మపత్రాయతాక్షి
నిత్యం సా పద్మహస్తాః మమ వసతు గృహే సర్వమాన్యేయుక్తాః యాతచంద్రావృత్తవేణ ధన్యా పశుమాన్ రజనో దేవస్సు మహా.
శ్రియం లోకే దేవదుష్టాః ఉదారాం తాం పద్మదేవీం శరణమహం ప్రపద్యే వేదవేదాంగాం మునియా వరుణి తపసో జజాగృహ.
బాబీ రైట్ రైట్ రావాల్సిందిగా, ఇనాగ్రేషన్ చేయవలసిందిగా, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించవలసిందిగా మనసారా కోరుతున్నాం. Thank you, thank you.
వచ్చి అరే ఒక 10 సంవత్సరాల కింద ఈ ఎమ్మెల్యేని మనం గెలిపించుకొని ఉంటే తప్పు చేశాం, మనము గెలిపించుకొని ఉంటే ఇప్పటికీ మనది కూడా ఒక మోడల్ సిటీ అయ్యేది అనేది ప్రతి ఒక్కరు అనే రోజు ముందు ముందు ఉంది. అది తప్పనిసరిగా మనం అందరం చూస్తాం. అప్పుడు మనం అందరం కూడా ఉత్సవాలు చేసుకునే రోజు కూడా వస్తుంది. దానికి మన వంతు ఏం చేయాలనేది నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియ.
గౌరవనీయ రాజేశ్వర్ గారా, నువ్వు ఎప్పుడైనా గౌరవ అధ్యక్షుడు అమర్ గారు, మా ప్రియతమ అన్నగారు సీనన్న గారు, దుర్గానగర్ మా రవీందర్ అన్న గారు, రవీందర్ రెడ్డి, శివ, కోశం, మా మాజీ చైర్మన్, వైస్ చైర్మన్ గారు, అందరూ కూడా పెద్దలందరికీ పేరు పేరున దుర్గానగర్ వాసులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. గణేష్ పండుగ చతుర్థి శుభాకాంక్షలు. చాలా మంచి గొప్పగా అనిపిస్తూ ఉంది అందరు కలిసి ఒకటి పెట్టడం. గతంలో అనేక సార్లు మా సంపత్ భాయ్కి చెప్పేటోన్ని రెండు రెండు పెట్టకండి అని కలిసి ఒకటి పెట్టారు, అది కూడా ఇంత బ్రహ్మాండంగా. ఇంకా ఇంకా ప్రతి సంవత్సరం దీన్ని అద్భుతంగా చేసే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తి కోరుతూ, అభివృద్ధి మీ శాసనసభ్యులు నేను దుర్గానగర్ వాసిని, 3 సార్లు ఇక్కడి నుంచి నామినేషన్ వేసిన. దుర్గానగర్ అంటేనే దుర్గామాత. పోరాటం చేస్తూనే ఉన్నది. ఎవరైతే దుర్మార్గులు ఉంటారో, ఎవరైతే కబ్జాదారులు ఉంటారో వాళ్ళని అంతం చేసుకుంటూ పోయింది దుర్గామాత. మరి అదే దుర్గామాత నుంచి వస్తే రాజ్ ఠాకూర్ కూడా అదే పని చేస్తూ ఉన్నాడు. అద్భుతంగా అభివృద్ధి చేయాలి రామగుండాన్ని. గతంలో ఉద్యోగాల కొరకు వచ్చి ఇక్కడ బ్రతకడానికి వచ్చిన వాళ్ళం. ఈ ప్రాంతం నుంచి వలసలు బయటికి వెళ్తా ఉన్నారు. మళ్ళీ మన ప్రాంతం ఒక అన్నం పెట్టే ప్రాంతం కావాలి, ఉద్యోగాలు కల్పించే దిశగా ఆలోచించాలని చెప్పి ఈరోజు ఈ ప్రాంతాన్ని పోయిన ప్రభుత్వం పూర్తిగా బొందలగడ్డ చేసిపోతే, గతంలో ఉన్న పాలకులు ఒకరని కాదు, ఎవరు కూడా నిర్లక్ష్యం వల్ల మాత్రమే మనం వెనుకబడ్డాం. ఇవాళ మనకు రావాల్సినటువంటి మన ప్రాంతాన్ని అత్యద్భుతంగా చేయొచ్చు అనే ఒక మొండి సంకల్పంతో, చేస్తానా లేదో తెలియదు కానీ విపరీతమైన ప్రయత్నంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు పూర్తి స్థాయిలో శ్రీధర్ బాబు గారి సహకారంతో ఈరోజు అనేకమైన నిధులు ఒక సంవత్సరంలో తీసుకొచ్చి అత్యద్భుతంగా ముందుకు పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీంతో పాటు భవిష్యత్ తరాలకు ఇంకో 50-60 సంవత్సరాలు ఉండే విధంగా మనకు వచ్చిన హక్కు ఎన్టీపీసీని 55,000 కోట్ల ప్రాజెక్టును తిరిగి సాధించుకున్నాం. రామగుండంలో 1x8 కావాలని పోరాటం చేస్తున్నాం. తప్పకుండా సాధించే దిశగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వదిలిపెట్టిపోయిన బొగ్గు తీసి వదిలిపెట్టిపోయిన మేడిగడ్డ మేడిపల్లిని, ఆ మేడిపల్లిని కూడా పంపింగ్ స్టోరేజ్ పవర్ ప్లాంట్ 500 మెగావాట్ 3,500 కోట్లతో అక్కడ కూడా నిర్మించబోతా ఉన్నాం. అద్భుతమైన మెడికల్ హబ్గా రామగుండాన్ని చేస్తూ ఉన్నాం.
అదే మాదిరిగా వ్యాపార కేంద్రంగా చేస్తూ ఉన్నాం, విద్యా కేంద్రంగా చేసినాం. ఇలా పీజీ కాలేజ్ అద్భుతంగా డెవలప్ చేస్తూ అనేక సబ్జెక్టులు తీసుకొచ్చినాం, నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం, ఐటీఐని ఏటీసీగా 100 కోట్లతో చేసినాం, 230 కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతా ఉన్నాం. అదే మాదిరిగా రెసిడెన్షియల్ స్కూల్స్ బ్రహ్మాండంగా ఎలాంటి రాష్ట్రంలో ఎక్కలేని విధంగా అద్భుతంగా అందంగా కొత్త బిల్డింగ్స్తో బ్రహ్మాండంగా పిల్లలకు ఉచిత చదువు అర్పిస్తున్నాం. రోడ్లు, డ్రైన్లు, లైట్లు, మంచినీటి వ్యవస్థ 300 కోట్లతో చేస్తా ఉన్నాం. ఎక్కడ ఏ వాడకెళ్ళినా ఈ పని మా దగ్గర జరుగుతలేదు, మాకు కావాలి అనేటువంటి అక్కడ పక్కనేస్తున్నారు, మాకు కూడా కావాలి అనేటువంటి ఒక డిమాండ్ని తీసుకొస్తున్నాం. 20 సంవత్సరాలు ఎవరు అడగలే, రోడ్డు వేస్తే వేస్తారేమో అన్నటువంటి వట్టి కొబ్బరికాయలు కొట్టిన దశ చూసినాం. ఇలా పని జరుగుతూ ఉంటే ప్రజలలో మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలని ఒక ఆశను చిగురింపు చేసినాం. ఆ ఆశను ఆశగా వదలం. ఖచ్చితంగా చిన్న నుంచి పెద్ద వరకు ఇంకొక 6 నెలల సంవత్సర కాలంలో రామగుండంలో రాబోయే 50 సంవత్సరాలు ఎక్కడ కూడా డ్రైన్ సమస్య ఉంది, రోడ్ సమస్య ఉంది, ఇంకా లైట్ సమస్య ఉంది అని చెప్పకుండా చేసే ప్రయత్నం చేస్తాం. కానీ ఆ కాలనీ వాసులందరినీ కూడా కోరుతా ఉన్నా, అభివృద్ధి చేసే ఒక అంశం అయితే దాన్ని ఆ కాలనీ వాసులు మెయింటైన్ చేసుకునే అవసరం కూడా చాలా ఎక్కువ ఉంది. శానిటేషన్, చెత్త, ఈ దుర్గానగర్ ఏ రకంగా అయితే జాగ్రత్తగా తన కొంత భాగం వాళ్ళ వసూలు చేసుకునే డబ్బులు కాలనీని పరిశుభ్రంగా పెడుతూ సీసీ కెమెరాలు, మైక్ సిస్టమ్లు, చెత్త చెదరం లేకుండా చేసే పద్ధతి ఏదైతే ఉందో అన్ని కాలనీలు కూడా ఇదే మాదిరిగా చేస్తూ పోతా ఉంటే చేసే అభివృద్ధిని ఇంకా 100% ఎక్కువ చేయాలనిపిస్తుంది అనే విషయాన్ని నాకు కానీ ప్రభుత్వానికి కానీ ఉంటుందనే విషయం తెలియజేస్తూ ఒక అవకాశం శాసనసభ్యుడిగా మీరు ఇచ్చినారు. చాలామంది చెప్తా ఉన్నారు 20 సంవత్సరాల కింద నువ్వు వస్తే బాగుండని. 20 సంవత్సరాల గతం, ఈరోజు వచ్చినాం. ఈరోజు చేసే అభివృద్ధిలో మీరందరూ సహకరించండి, నాతో పాటు కదం కదం కలపండి. ఈ నగరాన్ని ఉత్తర తెలంగాణలో అద్భుతంగా ఖచ్చితంగా ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి ఎక్కడ లేని విధంగా చేసే విధంగా చేసి చూపిస్తామని చెప్పి వినాయక గణేష్ పండుగ రోజు గణేశుడు వచ్చిందంటే.